Welcome to Gani studies. నేను మీకు ఒక మంచి సమాచారం ఇవ్వదలుచుకుంటున్నాను. ఏంటంటే డిఎస్సి ఫలితాలు ఈ వారంలోనే అన్నాడు. అంటే ఈరోజు సోమవారం, రేపు మంగళవారం, బుధవారం కదా, వారం రెండు. ఈ నెలాఖరికంతా పోస్టింగ్, అంటే ఆగస్టు నెలాఖరికంతా మీకు పోస్టింగ్ అనేది జరుగుతుంది. నెక్స్ట్ మనకి అన్నాడు పాఠశాల విద్యాశాఖ యోజన యోజన రైట్, ఓకేనా? కనుక నేనేం చెప్పదలుచుకున్నానంటే మీకు మీరు టెన్షన్ పడుతున్నారు, టెన్షన్ పడకండి. ఎందుకు టెన్షన్ పడుతున్నారు అంటే మీరు కరెక్ట్గా చదవకపోవడం వల్ల మీరు టెన్షన్ పడుతున్నారు. అంతకు మించి ఇంక నేను మాట్లాడి మీకు ఏదైనా కోపం వచ్చినా నన్ను తిట్టుకోండి, ఏం లేదు, తర్వాత మీరే తెలుసుకుంటారు. పెంచలేదు సార్ మన కోసమే కదరా చెప్పింది, మనం ఆన్లైన్ ఆన్లైన్ పట్టుకుని ఊగిలాడినాము. ఫస్ట్ డిఎస్సి రాసేవాళ్ళు ఆన్లైన్తో ఏం పని? డైరెక్ట్ క్వశ్చన్ అడుగుతున్నాను. ఎందుకంటే మీరు అంటే నాకు వచ్చిన ఫోన్ కాళ్ళు ఆ విధంగా ఉంది, వాళ్ళ మైండ్ సెట్ పాపం వాళ్ళు ఏం చేస్తారు, పదహైదు వందల రూపాయలకే నీకు జాబ్ వచ్చే పని ఏముంది, అట్టకాదు చేయాల్సింది. ఫస్ట్ ఆఫ్లైన్లో క్లాసులన్నీ నీట్గా వినాలి, పద్ధతిగా వినాలి. తర్వాత ఆన్లైన్ కూడా కొనుక్కోవాలి. కొనుక్కున్న తర్వాత ఏం చేయాలని అంటే మనము ఇంకా అలిసిపోయినాం, బాగా అలిసిపోయినాం, చదవాలని కోరుకుంది, అప్పుడు ఫోన్ ఆన్ చేసుకొని మాస్టర్ ఏం చెప్తున్నాడో వీడియో వినాలి. మార్నింగ్ టైంలో నువ్వు వాకింగ్ చేసుకోవాలి, ఎందుకంటే ఆస్పిరెంట్ తర్వాత వాకింగ్ చేసుకుని నీ బాడీ చాలా యాక్టివ్గా ఉంటుంది, చెయ్యాలి. అప్పుడు ఆ వాకింగ్లో హెడ్సెట్ పెట్టుకొని ఒకరితో నువ్వు మాట్లాడకుండా ప్రశాంతంగా వాకింగ్ చేసుకోవాలి. అప్పుడు మధ్యాహ్నం సమయంలో భోజనం చేస్తున్నావు, ఒకవేళ చదవాలంటే కసి, ఎందుకంటే అది జీవితం కాబట్టి ఉంటుంది. అప్పుడు నువ్వేం చేయాలి, ఫోన్ పెట్టుకుంటూ ఇంటూ ఆనందంగా దాన్ని ఆస్వాదించాలి. అప్పుడు సబ్జెక్ట్ నీ ఒంటు పడుతుంది, మార్కులు పెరుగుతాయి, జాబ్ నీ ఒళ్ళో పడుతుంది. సో పురుషులైతే జాబ్ జోబిలో పడేదానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇది సీక్రెట్. ఈ సీక్రెట్ తెలియకుండా చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. సరే, జరిగిపోయిన నష్టం ఏదో జరిగిపోయింది, ఇంకా మీదటైనా మీరు మీ మీ జిల్లాలో ఉన్నటువంటి ఆఫ్లైన్ క్లాసెస్కి మీరు వెళ్ళిపోండి. ప్రతి సంవత్సరం డిఎస్సి కాబట్టి ఆ విషయం నేను చెప్పదలుచుకున్నాను మీకు. సరే, ఏదేమైనా కానీ ఇక్కడ చూడండి ఏమన్నాడు ఇక్కడ, మెగా డీఎస్సీ ఫలితాలు ఈ వారంలోనే, ఈ నెలాఖరు కల్లా పోస్టింగ్, పాఠశాల విద్యాశాఖ యోచన. ఇది అమరావతికి సంబంధించిన పేపర్లో ఆంధ్రప్రభ పేపర్లో వేయటం జరిగింది. ఎందుకనంటే క్రీడా ప్రక్రియ నాలుగు వందల ఇరవై ఒక పోస్టుల యొక్క క్రీడా ప్రక్రియ అనేది పూర్తి అయిపోయింది, కౌన్సిలింగ్ అనేది పూర్తి అయిపోయింది, ఓకేనా. సో ఈ ప్రక్రియ సజీవంగా సాగితే సమయం ముందుగా జిల్లాలో కట్ ఆఫ్ మార్కులను ప్రకటిస్తారు. అనంతరం మార్కుల నార్మలైజేషన్ ప్రక్రియ పూర్తి చేస్తారు. మొత్తం మీద ఈ నెలాఖరు నాటికి కొత్త ఉపాధ్యాయులు కొలువులో చేరేలా పాఠశాల విద్యాశాఖ యోచిస్తుంది.
ఓకేనా? సో ఇప్పటికే విద్యా సంవత్సరం ప్రారంభమైనందున చాలా పాఠశాలలో సిబ్బంది కొరతగా కారణంగా నేపథ్యంలో శరవేగంగా నియామకాలు జరిపి సెప్టెంబర్ మొదటి వారంలోని పాఠశాలకు పంపేలా ఆ శాఖ భావిస్తుంది. సెప్టెంబరు మొదటి వారం అని అంటే మీకు తెలిసిందే, సెప్టెంబర్ నెలలో ఒక మంచి రోజు ఉన్నది కనుక అందువల్ల కాబట్టి విద్యార్థులు నేను చెప్తున్నాను, మరొకసారి చెప్తున్నాను, చిత్తూరు జిల్లా వాళ్ళకి మరి కర్నూలు జిల్లా వాళ్ళకి అరవై మార్కులు దాటి అరవై మార్కులు దాటి డెబ్బై మార్కుల లోపల రిజర్వేషన్ కలిగిన అభ్యర్థులు భయపడబాకండి, వాళ్ళకి జాబ్. డెబ్బై మార్కులు దాటిన వారందరూ కూడా జనరల్లో జాబ్. ఇది అకార్డింగ్ టు రైట్ ఓకేనా గణేష్ స్టడీస్ యొక్క రిపోర్ట్. ఈ రిపోర్ట్ నమ్మండి, ఎందుకంటే చిత్తూరు జిల్లాలో డెబ్బై మూడు మార్కులు వచ్చిన వ్యక్తి కూడా అర్థందే ఫోన్ చేసి సార్ నాకు వస్తుందా రా సార్ చెప్పన్నాడు. నాన్న ఇట్టాను నాన్న, ఒకటి డెబ్బై మూడు మార్కులు వచ్చినాయి, నీకు రిజర్వేషన్ ఉన్నది, నీకు ఎందుకు రాదు పోస్టు, నువ్వు ఎందుకు భయపడుతున్నావు? టెన్షన్ పడ, భయం అనేది ఉంటుంది, ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఓకేనా? కాబట్టి ఎనీవే అందరికి కూడా డిఎస్సి ఆస్పిరెంట్స్కి అందరూ కూడా ఆల్ the best. Right ఓకేనా? వచ్చేట ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ నా వీడియో రూపంలో గణేష్ స్టడీస్ నుంచి మీకు తెలియజేస్తూ ఉంటాను. ఓకేనా? Right, thank you, thank you, thank you, thank you so much.